కొందరు ముద్రల గొనుమందురెపుడు కొందరు లక్ష్యముల్ గురిగా అంచుమండ్రు అందు కొందరు బల్కుచుందురు భూత.
విచారించగను తానుత్రయమందు పరిశోధించగను కొందరు సత్తు చిత్తానందైక్యమందు హంసయందు నటివింపజేను సంతాట నెరికే మాయ అందు విచారించగను తానుత్రయమందు పరిశోధించగను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణతత్వ ద్విపదార్థముల యందు ఈరోజు మనం 88వ ద్విపదార్థం. ఇప్పటి వరకు పరిపూర్ణ లక్షణాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు మతాల లక్షణాన్ని గురించి చెప్తూ ఉన్నారు. భిన్నమైనటువంటి మతములు భిన్న రీతులలో ఏ విధముగా బోధిస్తూ ఉంటాయి, ఏం తెలియజేస్తూ ఉంటాయి అనే విషయాన్ని. అయితే ఇక్కడ మతముల యొక్క సంపూర్ణమైనటువంటి అవగాహన కలిగి వాటిని నిరసన చేయగలగాలి. చాలామంది తెలియక ఎలా అంటే అలా వాదిస్తూ ఉంటారు. అలా కాదు, ఇది చెప్తున్నారు ఇక్కడ. కొందరు ఏం చెప్తారు అనేటువంటి విషయాన్ని. కొందరు ముద్రల గునుమందురెప్పుడు, కొందరు లక్ష్యముల్ గురిగాంచుమండ్రు, అందు కొందరు బల్కుచుందురు. ఏమని? కొందరు ముద్రలు అనబడేటువంటివి దర్శించమంటారు. ఎలా అంటే ఈ ఖేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అనబడేటువంటి పంచముద్రలు ప్రధానమైనటువంటివి. ఇవి కాకుండా 364 పై చిలుకు ముద్రలు ఉన్నాయి. ఈ అంకుశ, మత్స్య, ఆవకుంటన, ధేనుముద్ర అనేటువంటి ముద్రలు. ఇవి ఈ ఖేచరి, భూచరి, మధ్యమ, షణ్ముఖి, శాంభవి అనబడేటువంటి ముద్రలలో మనం హఠయోగము అనబడేటువంటి దానిలో కుంభకం, లయయోగము అనబడేటువంటి దానిలో వైకృతి యోగం, నాదుబిందు కళలు అంతర్సాధనంగా ఉంటాయి. దీనిని గూర్చి చక్కగా భద్రాద్రి రామశతకంలో పరశురామ నరసింహదాసు గారు ఎంతో విధానంగా తెలియజేశారు. ఇక్కడ ఈ పంచముద్రలను వాటిని అభ్యాసం చేయమంటారు. చేసినప్పుడు ఏమి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్తారు. ఈ ఖేచరి అనబడేటువంటిది కనులు మూసి అయినా సరే, కనులు తెరచి అయినా కానీ దృష్టిని కనుబొమ్మల మధ్య సారిస్తూ ప్రసరింపచేస్తూ ఊర్ధ్వంగా చూసే విధానము ఏదైతే ఉన్నదో అది ఖేచరి అంటారు. ఇక భూచరి అనేది పద్మాసనధారుడై నాసికాగ్రంలో దృష్టిని నిలిపి చూసినటువంటి అక్కడ ప్రత్యక్షమయ్యే చిత్కళలు ఏవైతే ఉన్నావో వాటిని దర్శిస్తూ సాధకుడు ఇంకా ముందుకు వెళుతూ ఉంటాడు. తరువాత ఈ షణ్ముఖి ముద్ర అనబడేటువంటిది అంగుష్టములచే చెవులు, అలానే తర్జన మధ్యములచే కన్నులు, అనామికముచే ముక్కు రంధ్రములు, కనిష్టంచే నోరు, పాదములతో పాయు ఉపస్థలు మూసి ఆధారం నుంచి వాయువుని లేపి స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆగ్నేయ చక్రాలకు తెచ్చి భ్రూమధ్యమందు నిలపాలి. అక్కడ చూపు, మనసు, వాయువు ఒకటిగా చేసి ధ్యానించేటువంటిదే ఈ షణ్ముఖ ముద్ర. ఇక శాంభవి ముద్ర అనబడేటువంటిది అరకంట చూపుతో ఆ చూపుని భ్రూమధ్యంలో నిలిపి చూడగా చూడగా ఈ చంద్ర, సూర్య, అగ్ని, ఇంద్రధనస్సు, నవరత్నాలు, నక్షత్రాలు, మెరుపులు, ఇక మంటలు, చీకటి, వెలుతురు, పంచభూతాలు, ప్రపంచము, ఇలాంటి చిత్కళలన్నీ కనిపించిన పిమ్మట ఆ శోభాయమానంగా కనిపించేది ఏదైతే ఉన్నదో దానిని దర్శిస్తూ ఉంటారు. ఇలా ఈ నీలతో యద మధ్యస్థ విద్యుల్లేకేన భాస్వర నివార సుఖవర్తన్వి పీస్త భాస్వతనూ సమా తస్య శిఖాయ మధ్యే పరమాత్మ వ్యవస్థిత సబ్రహ్మస శివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్. అంటే ఆ నీలతోయద మధ్యస్థమైన వరి ముళ్ళు కొనవలే అనురూపమై విద్యుల్లేఖ వలె ప్రకాశమానమై బంగారపు కాంతి కలిగి ఉన్న ఆపో జ్యోతి ఏదైతే ఉన్నదో దానిని శిఖామధ్యంలో వెలుగుతూ ఉండబడేటువంటి ఆ జ్యోతియే పరమాత్మగా భావిస్తూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా తెలిసినటువంటి గురువుదేవుని ద్వారా సాధన చేస్తే సరిపోతుంది. కానీ గ్రంథాలు చదివి చేసినట్లయితే మతిహీనులవుతారు, అనారోగ్య పీడితులవుతారు. కాబట్టి శిష్య, కొందరు ఇలా ముద్రలను దర్శించమంటారు. కొందరు లక్ష్యముల్ గురిగాంచుమండ్రు. ఇక్కడ మనం ఇప్పటివరకు చెప్పినటువంటి పంచముద్రల్లో ఈ కేచరి భూచరి అనేటువంటి ముద్రలు రెండూ కూడా బహిర్లక్ష్యమునకు సంబంధించినటువంటి వాటిని చూడమంటారు. ఈ మధ్యమ షణ్ముఖి అనే ముద్రలు రెండూ కూడా మధ్య లక్ష్యాన్ని తెలియజేస్తాయి. ఈ శాంభవి అనేది అంతర్లక్ష్యం. అయితే ఇక్కడ ఒక విషయాన్ని తెలుసుకోవాలి శిష్య. ఈ బహిర్లక్ష్యం చేత ధూమము, అర్చి, తర్వాత ఉష్ణము, జ్వలిని, విష్పులింగిని, సుశ్రియు, స్వరూపం, కపిలం, హవ్యవహము, ఇక కవ్యవహయు అనబడేటువంటివి ఇవి అగ్నిమండల కళలు. ఇక మధ్య లక్ష్యం చేత అమృత, అలానే మానదయ, పూష, తుష్టి, రతి, ధృతి, శశిని, చంద్రిక, కాంత, జ్యోత్స్న, ప్రీతి, తర్వాత అంగదయు, పూర్ణయు, పూర్ణామృతయు, కామదాయనియు, ఈ 15 కళలు కూడా అంతర్లక్ష్యం చేత దర్శించాలి. ఇక తపిని, తాపిని, ధూమ్రా, మరీచి, జ్వాలిని, రుచిర, సుషుమ్న, భోగధ, విశ్వబోధిని, ధారిణి, క్షమ అనే 12 కళలు సూర్యమండలానికి సంబంధించినటువంటివి. దీనినే సీతారామాంజనేయులు అంటారు. నాదు బిందు కళలు నయమొప్పజూచుచు ఇంద్రియముల మనము నిగురజేసి సత్కవీశ్వరుండు స్వప్రకాశాత్మ చిత్సుఖముగాంచు పరమ సులభముగను అంటారు. ఇలా కొందరు లక్ష్యముల మీద గురిగాంచమంటారు. ఇక అందు కొందరు బల్కుచుందురు భూతమందు విచారించగను, తను త్రాయమందు పరిశోధించగను. ఈ కొందరు ఏం చేస్తారంటే భూతములందు విచారించబడ్డారు. అంటే పంచభూతములైనటువంటి ఆకాశ, వాయు, అగ్ని, జలపృథ్వుల యొక్క విధానాన్ని ఆ భూత మిశ్రమము ఏదైతే ఉన్నదో ఒక్కొక్కరు ఒక్కొక్క భూతాన్ని అలా భూతముల మీద వారి యొక్క ప్రయాణం ఉంటుంది. కొందరు తనుత్రయమునందు, ఈ తనుత్రయమైనటువంటి ఈ స్థూల సూక్ష్మ కారణాలు వీటిలో విచారించమంటారు, వాటిలో పరిశోధించమంటారు. అంటే సాంఖ్య విచారణ. కొందరు సత్తు చిత్తానందైక్యమందు హంస ఎందు నటింపజేతురంతాట ఎరుకే మాయ మందు విచారించగను, తను త్రయమందు పరిశోధించగను. శిష్య, కొందరు ఏం చేస్తారంటే ఈ సత్తు చిత్తానందములతో ఐక్యం చెందాలి అనేటువంటి భావన. ఈ సత్తు చిత్తానందం అంటే ఏంటి?
సత్తు అంటే పంచమావరణంబులో ఉండబడేటువంటి కళలో కలిగినటువంటి దీప్తి నాయన సత్తు అంటే. ఇక చిత్తు అంటే చతుర్థావరణంబైనటువంటి పాప ఏదైతే ఉన్నదో అదే చిత్తు. ఇక ఆనందము అనబడేటువంటిది బిందువయుందు మనసు స్థావరం చేసి అందులోని నిష్కళ తానై అందలి గురుస్వరూపములో లీనం కావటమే ఆనందం. ఇది ఆనందం యొక్క విధానం. ఇలా కొందరు సత్తుచిత్తు ఆనందంలో ఐక్యం చెందాలి అనేటువంటి భావనలో కొందరు ఆ విధంగా దీన్ని గురించి శోధిస్తూ ఉంటారు మిగిలినటువంటి మతముల వారు. ఇక హంస యందు నటింపచేతురు. కొందరు ఏం చేస్తారంటే ఈ షట్చక్రములలో హంస యొక్క సంచారము ఏదైతే ఉన్నదో దానిని వారి యొక్క ప్రయాణం షట్చక్రముల మీద ఉంటుంది. అంటే హంస సంచారాన్ని ఎలా అంటే శిష్య, ఇది సర్వవ్యాపకమై అసంగమై ఉండబడేటువంటి ఆకాశం ఘట మఠ ఉపాధులు పొంది ఘటాకాశ మఠాకాశములనే నామములతో ఆ ఉపాధుల యొక్క ధర్మాల్ని కలిగి ఉన్నట్లు మనకు తెలుస్తూ ఉన్నది. తద్విధానంగానే ఈ హంస అనబడేటువంటిది ఆధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు సంచరిస్తూ ఉంటుంది. ప్రతి నిత్యము కూడా 21,600 సార్లు. దానిలో దానిని గమనిస్తూ ఆ శ్వాస యందు ధ్యాసని ఉంచమంటారు. కాబట్టి ఇవన్నీ కూడా శిష్య మాయ నాయన. అందుకే చెప్తున్నారు, కొందరు ముద్రలు గునుమందురెప్పుడు, కొందరు లక్ష్యముల్ గురిగాంచుమండ్రు, అందు కొందరు బల్కుచుందురు భూత మందు విచారించగను, తను త్రయమందు పరిశోధించగను. కొందారు సత్తు చిత్తానందైక్యమందు హంస ఎందు నటింపజేతురంతాట ఎరుకే మాయా మందు విచారించగను. అందు విచారించినట్లయితే ఏమీ లేదు శిష్య, వీటన్నిటికీ నేను ఉండాలి నాయన, నేనున్నప్పుడే ఇవి. కానీ నేను లేని స్థితి అయినటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో అది నిజగురు మహాత్ముల ద్వారా దాన్ని ఎరిగినట్టయితే ఇవన్నీ అవసరం లేదు శిష్య అని మనకు చక్కగా మతాల లక్షణాన్ని తెలియజేశారు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.